Hi friends, welcome to A H information. Friends, మే నెల పెన్షన్ పంపిణీపై కీలక ఆదేశాలు జారీ చేసిన ఈసీ. ఆంధ్రప్రదేశ్లో గత నెల పెన్షన్ పంపిణీ కొంత ఆలస్యంగా ప్రారంభమైన నేపథ్యంలో తాము ఇబ్బందులకు గురైనట్లు పెన్షన్ లబ్ధిదారులు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే ఈసారి పెన్షన్ పంపిణీని ఎలాంటి జాప్యం లేకుండా చూడాలని ఎన్నికల సంఘం సిఎస్ జవహర్ రెడ్డి గారికి ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేసే వాలంటీర్లకు ప్రత్యామ్నాయంగా సచివాలయ సిబ్బందిని ఇందుకోసం వినియోగించాలని పేర్కొనడం జరిగింది. సో అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మే నెల మరియు జూన్ నెల పంపిణీకి సంబంధించి ప్రజలు ఎటువంటి ఇబ్బందికి గురి కాకుండా మార్చి ముప్పైన జారీ చేసినటువంటి ఆదేశాలను అనుసరించాలని మరోసారి స్పష్టం కూడా చేయడం జరిగింది. గత నెల పెన్షన్ కోసం లబ్ధిదారులు సచివాలయాల వద్ద ఇబ్బంది పడిన విషయాలు తమ దృష్టికి వచ్చాయని, అయితే ఈ విడత పెన్షన్ పంపిణీ సంబంధించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పంపిణీ జరిగేలా చూడాలని ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్ సిఎస్కు ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఇందుకోసం ఎలక్ట్రానిక్ అనగా డీబీటీ పద్ధతిలో పెన్షన్ నేరుగా ఖాతాలో జమ చేయడం కానీ లేదా ఇంటింటికి సచివాలయ శాశ్వత సిబ్బందితో పంపిణీ చేయడం వంటి ప్రత్యామ్నాయాలను పరిశీలించాలని ఈసీ కోరడం జరిగిందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మే నెల మరియు జూన్ నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను రాష్ట్రంలో ఉండే ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారి అందరి చేతల అయితే డబ్బులు అయితే పంపిణీ చేయిస్తున్నారండి. సో కొందరికి ఖాతాలతో వేయడం జరుగుతుంది, కొందరికి వారి యొక్క ఇళ్ళకే వెళ్ళి వారికి పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. సో కొందరు ఎవరికైతే ఖాతా ఉంటుందో వారికి మాత్రమే వారి ఖాతాలలో డబ్బులు వేయడం జరుగుతుంది. ఎవరికి ఖాతా లేదో వారికి వారి ఇళ్ళ ఇళ్ళ వద్దకి వెళ్ళి వాళ్ళందరికీ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.